మన ఛానల్లో ఫామ్ వీడియోస్ కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటారండి. వాళ్ళ కోసం డెడికేటెడ్గా ఈ వీడియో అయితే మొత్తం మనం చేయించిన పొలం పనులు. కొంతమంది అనుకోవచ్చు ప్రకృతి వ్యవసాయంలో మనం ట్రాక్టర్లు అవి తీసుకురాం కదా అని. కాకపోతే అది తీసుకురాకుండా ఉండాలి అని అంటే కొన్ని ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయండి. అదేంటి అనేది ఈ వీడియో చివరిలో నేనైతే మీకు చూపిస్తాను. అండ్ ఎందుకు దున్నిచ్చామనేది కూడా మీకు లాస్ట్లో అర్థమవుతుంది. మనకి మ్యాంగో సీజన్ అయిపోయింది, ఇంకా లాస్ట్ కటింగ్ చేసాము అన్న రోజున మేము ఈ పని కూడా పెట్టేసుకున్నాము. సో ఇవాళకి వీడియో కంప్లీట్గా పొలానికి సంబంధించి అప్డేట్స్. సో ఇక్కడ నుంచి కూడా కొన్ని వీడియోస్ నేను పొలానికి సంబంధించి మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తాను. So stay tune to Organic Nestham. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన వీడియోస్ ఏమి మిస్ అవ్వకుండా మీకైతే అప్డేట్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. హలో నేస్తాలు, welcome to Organic Nestham. నేను మీ సుజీ. అండ్ ఇవాల్టి ఈ వీడియోలో మన మ్యాంగో ఫామ్, మీ అందరికీ తెలిసిన మ్యాంగో ఫామ్లో ఏమేమి జరుగుతున్నాయి అనేది చూద్దామండి. ఇంకా లాస్ట్ సీజన్ లాస్ట్లో ఈ ఒక కటింగ్ అయితే పెట్టేశాము. మొత్తం అంతా కూడా చిన్న రసం చెట్లు కట్ చేశారు. చూస్తున్నారు కదా, చాలా పెద్దవి ఇవి చెట్లు. సో ఇవి కట్ చేయాలి అని అంటే కంపల్సరీగా ఒక మనిషి పైకి ఎక్కాలి. చిక్కంతో అందేవి చిక్కంతో కోస్తారండి. చిక్కం అంటే ఇప్పుడు ఆ కర్రకి చివరన ఒక నెట్ లాగా ఉంటుందన్నమాట, దాంతో కోస్తారు అందిన వరకు. అందనివి మాత్రం పైకి ఒక మనిషి ఎక్కి అక్కడి నుంచి ఒక్కొక్క కాయ ఇసిరేస్తే కింద ఒకళ్ళు సంచితో పట్టుకుంటారనమాట. అసలు ఎటువంటి డ్యామేజ్ అనేది జరగదు. చూస్తున్నారు కదా, ఆ సంచితో పట్టుకుని చక్కగా కాయలన్నీ ఒక్కొక్కటి కిందకి వేస్తారండి. ఎటువంటి దెబ్బ తగలకుండా కటింగ్ చేస్తారనమాట. చేత్తో పట్టుకుంటే మనకు కంపల్సరీగా మిస్ అవుతుంది అనే ప్రాబ్లం ఉంటుంది. ఇలా సంచితో పట్టుకుని కిందకి వేస్తే ఏ కాయ కూడా దెబ్బ తగలకుండా మనకి చక్కగా జాగ్రత్తగా వస్తుంది. ఎందుకంటే కింద పడింది అని అంటే ఆ కాయ ఇంకా పక్వానికి రావటం కానీ ఇలాంటివి ఏమి జరగవు. సో అందుకని ఏ కాయ అయినా సరే కింద పడకుండా చేత్తో పట్టుకొని కోస్తారు. కింద కొన్ని కొన్ని చెట్లు ఉన్నాయి చిన్నవి, అవైతే నార్మల్గా చిక్కం అంటారు దాన్ని, మ్యాంగోస్ కోసేదాన్ని చిక్కం అంటారు, దాంతో కోసేస్తారనమాట. అండ్ అన్నీ కోసిన తర్వాత కింద ఇలా పేపర్స్ వేసేసుకుని నీట్గా కాసేపు ఒక 2 అవర్స్ మాత్రం కంపల్సరీగా చెట్టు నీడనే ఆరనిస్తాము కాయలన్నీ కూడా. ఆ తర్వాత మనం ట్రేస్లోకి తీసుకుని ఇంటికి తెచ్చేసుకుంటాం అన్నమాట. లేదా మనం ఎక్కడైతే వాటిని గడ్డిలో పెట్టి మాగబెట్టాలనుకుంటున్నామో అక్కడ వాటిని షిఫ్ట్ చేయటం జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా బాగా హైట్ ఉన్న చెట్లు. ఇదిగోండి, ఇదే చిక్కం అనమాట. ఒక పెద్ద కర్ర ఉండి దానికి చివరన నెట్ వలలాగా ఉంటుంది. ఎస్పెషల్లీ మ్యాంగోస్ కోయటానికి వాడతారండి.
సో మీరందరూ కూడా చూస్తారు అసలు మామిడికాయలు ఎలా కోస్తారు, అంత పెద్ద పెద్ద చెట్ల నుంచి ఎటువంటి కాయ కింద పడకుండా నీట్గా ఎలా కోస్తారు అనేది చూస్తారని చెప్పానని ఈ క్లిప్పింగ్స్ అన్నీ కూడా తీసాను. షార్ట్ వీడియోస్ కూడా పెట్టాను, చాలామంది చూసారు షార్ట్ వీడియోస్ అయితే. అండ్ ఎవరైతే మనకి కోయటానికి వర్కర్స్ వచ్చారో వాళ్ళ కుక్క అండి అది, ఇంట్లో పెంచుకునే పెట్టనమాట, వెనకాలే ఉంది. అండ్ వాళ్ళు కోస్తుంటే అదే పనిగా ఆ చెట్టు మీద ఉన్న అతను పెట్టనమాట. అది అసలు ఎలా చూస్తుందో చూస్తూనే ఉందన్నమాట. ఆయన ఎప్పుడు ఆ చెట్టు మీద నుంచి దిగుతాడా ఇంటికి వెళ్దామన్నట్టుగా చూస్తూనే ఉందన్నమాట అండి. ఆయన ఒక చెట్టు నుంచి ఇంకో చెట్టుకి మారితే ఇమీడియట్గా వెళ్ళిపోయి ఆ చెట్టు దగ్గర కూర్చుని అలా చూస్తూ ఉందన్నమాట. అండ్ లాస్ట్ ఇంకా మొత్తం అంతా కూడా మనం కటింగ్ అంతా అయిపోయాక వీటన్నిటిని ఆరనిచ్చేసి కంప్లీట్గా ట్రేల్లో సర్దేసి మనమైతే ఇంటికి షిఫ్ట్ చేసేసామండి. అండ్ ఒక పక్కన ఇవి కోయటం జరుగుతుంది. అండ్ ఇంకొక పక్కన మనకి ట్రాక్టర్ వచ్చింది. ఇవి కటింగ్ స్టార్ట్ చేసిన ఒక 1 అవర్కి ట్రాక్టర్ కూడా వస్తే ట్రాక్టర్ ఇంకా దున్నటం అనేది మొదలు పెట్టేసింది అనమాట. ఎందుకంటే అప్పటికే కొంచెం వర్షం పడి భూమి కూడా మనకి అనుకూలంగా ఉందండి, మెత్తపడి. ఒక వర్షం పడి ఆగిన తర్వాత నెక్స్ట్ డే కానీ ఆ నెక్స్ట్ డే కానీ తడి పొడిగా ఉన్నప్పుడు మనం దున్నించడం అయితే జరుగుతుందండి. సో అలా మనకి ట్రాక్టర్ కూడా రావటం, ఆ రోజు దున్నటం అనే పని కూడా మొత్తం అంతా కూడా అయిపోయింది. ఎందుకంటే మనం ఎటువంటి కలుపు మందులు కానీ ఇలాంటివి ఏమీ వాడం కాబట్టి కంపల్సరీగా ట్రాక్టర్తో దున్నించటం అనేది జరుగుతుంది అన్నమాట. దాదాపు మార్నింగ్ 6 కల్లా స్టార్ట్ అయిన ఈ ఫ్రూట్ కటింగ్ కానీ అండ్ ఆ తర్వాత ఇది జరుగుతున్నప్పుడు మనకి ట్రాక్టర్ కూడా వచ్చింది కదండి. సో ఆ పనులు అన్నీ అయ్యేసరికి ఆల్మోస్ట్ 11 అట్లా అయిపోయిందనమాట. ఈలోపు అవి కోసిన ఫ్రూట్స్ అన్నీ కూడా మనకి వెహికల్లో లోడ్ చేయటం, అవి పంపించటం జరిగింది. ప్యారలల్గా దున్నటం కూడా అయిపోయిందండి. ఇంకెప్పుడైతే దున్నటం అంతా అయిపోయిందో లాస్ట్లో ఏమైందంటే ఇక్కడ మనము డ్రాగన్ ఫ్రూట్స్ పెట్టడానికి అని చెప్పానని ఈ పిల్లర్స్ అండ్ ఈ పిల్లర్స్ నిలబెట్టడానికి ఆల్మోస్ట్ ఒక అడుగున్నర 2 అడుగులు అగర్లు అంటారనమాట. అంటే ఆ పిల్లర్స్ నిలబెట్టడానికి మనం తవ్విస్తాము, అది ఒక వర్క్ లాగా అగర్లు తీయటం అంటారు. నేను అది చూపిస్తాను, చాలామందికి అది ఐడియా ఉంటుందో లేదో తెలియదు నాకు. నేను కూడా ఫస్ట్ టైం అది చూడటం అనేది. సో అది కూడా నేను చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. అవి తీపిచ్చి పెట్టాము. కాకపోతే ఈ పిల్లర్లేమో మనకి గేట్ దగ్గర ఉన్నాయి అన్నమాట అండి. సో అవి మనం తీసుకురావటం అంత ఈజీ కాదు కాబట్టి ఎటు ట్రాక్టర్ వచ్చింది కదా దున్నటానికి, ట్రాక్టర్ వర్క్ అంతా అయిపోయి దున్నటం అంతా అయిపోయి ఇంకెళ్ళిపోయే టైంలో వాళ్ళ దగ్గర ఇలా తాడు ఉంటుందండి. సో అలా తాడు సహాయంతో వాళ్ళు ఒక రెండు రెండు పిల్లర్స్ మనకి గేట్ దగ్గర నుంచి ఆల్మోస్ట్ మనం ఎక్కడైతే ఇవి పిల్లర్స్ పెట్టడానికి తీసి రెడీగా పెట్టామో అక్కడికి వాటిని ట్రాక్టర్కి ఇలా కట్టేసి తీసుకొచ్చారనమాట.
చూస్తున్నారు కదా, తాడుతో కట్టేసి వెనకాల దాన్ని తగిలించుకుని స్లోగా వాటన్నిటిని లాక్కొచ్చేసి ఇక్కడ పెట్టేశారు. సో మనం కూడా ఒక 5 తీసి పెట్టాం రెడీగా. సో అందుకని ఒక్కొక్క దగ్గర రెండు రెండు పిల్లర్స్ని అలా తీసుకొచ్చి అక్కడ పెట్టేశారండి. సో నెక్స్ట్ మనం వీటిని నిలబెట్టి కొద్దిగా ఈ పనులన్నీ కూడా జరగాల్సినవి ఉన్నాయి అన్నమాట. సో అవన్నీ కూడా నేను నెక్స్ట్ అప్డేట్ చేస్తాను. అండ్ ఇక్కడ పెట్టడానికి డ్రాగన్ ప్లాంట్స్ కూడా నా దగ్గర ఆల్రెడీ టెర్రస్ గార్డెన్లో ఉన్నాయి కదండి. డ్రాగన్స్ ఆల్రెడీ ఫ్రూటింగ్ వస్తుంది, ఏజ్డ్ ప్లాంట్సే ఉన్నాయి కదా, వాటి స్టెమ్ కటింగ్స్ తీసుకెళ్ళి నేను ఇక్కడైతే వీటి దగ్గర పెట్టేద్దాం. ఇంకా మళ్ళీ ప్రత్యేకించి కొత్తవి తీసుకొచ్చే ఉద్దేశం అయితే లేదు. ఉన్న డ్రాగన్స్ని స్టెమ్స్తోనే మనం తీసుకెళ్ళి అక్కడ ప్రాపగేట్ చేసి పెట్టేద్దాము. మనందరికీ తెలిసిందే కదా, డ్రాగన్స్ ఈజీగా స్టెమ్తో కూడా మనం ప్రాపగేట్ చేసేయచ్చు కాబట్టి అలా చేద్దాము అన్న ఉద్దేశంతో ఒక 5 పిల్లర్స్కి మొత్తం అంతా కూడా డ్రాగన్స్ పెట్టడానికి రెడీ చేయడం జరిగిందండి. అండ్ ఇందాక చెప్పాను కదా మీకు ఎందుకు దున్నిచ్చాము, ప్రకృతి వ్యవసాయంలో దున్నిచ్చకూడదు అని చెప్పి అంటారు. చూస్తున్నారు కదా ఎంత హైట్, ఆల్మోస్ట్ మోకాల హైట్కి మనకి కలుపు అనే కానీ గడ్డి అనే కానీ పెరిగిపోయింది. ఎందుకంటే మాది కొంచెము నేల వచ్చేసి ఇసుక అంత చాలా గుల్లగా ఉంటుందండి. కలుపు ఎంత వద్దంటే అంత ఈజీగా పెరిగిపోతుంది అనమాట. అందుకని చెప్పి కంపల్సరీగా దున్నించాల్సి వచ్చింది. మనం ఎటువంటి కెమికల్స్ కానీ ఏమి వాడం. ఇక్కడ చూసారా సపోటా చెట్టు కింద ఆకులు పడి అవే ఎరువు కింద మారి అవే మనకి మొక్కలకి బలాన్ని ఇస్తూ ఉంటాయి అన్నమాట. ఎటువంటి కెమికల్స్ చల్లము ఏమి అసలు మనకి తోటలోకి ఇంత కూడా రాదు. కాబట్టి ఇలాంటి క్రియేచర్స్ని మనం ఎన్ని చూడొచ్చో చూడండి. సాలిడ్లన్నీ కూడా ఇవి మనకు అక్కడ ఒక వాటర్ పీపా ఉండేది. ఆ వాటర్ పీపాకి ఆనుకుని ఆ చల్లదనానికి ఆనుకుని ఉండేవన్నమాట. ఎప్పుడైతే ఆ వాటర్ పీపాని కొంచెం కదిపాము ఒకరోజు, దాంట్లో మనము జీవామృతం మీద కలపడానికి అని చెప్పని కదిపాము. కదిపేసరికి నెక్స్ట్ డే వచ్చేసరికి ఇలా చెట్టుకి అన్నీ ఒక చోట ఆనుకుని ఉన్నాయి. నేను కెమెరా దగ్గరికి తీసుకెళ్తుంటే అవన్నీ కదిలిపోతున్నాయి. మళ్ళీ కదిలినా కూడా నెక్స్ట్ ఇంకో చోటకి వెళ్ళి అన్నీ ఒకే చోట అలా బంచ్గా ఉంటున్నాయి అన్నమాట. సాలిపురుగుల్లాగే ఉన్నాయి. ఇంకా వీటిని ఏమన్నా అంటారేమో మరి నాకైతే తెలీదు. నాకు అదే అనిపించింది, ఎటువంటి రసాయనాలు మనం జోలికి తీసుకురాకపోతే ఇలాంటి చిన్న చిన్న క్రియేచర్స్ని బోల్డ్ చూడొచ్చు అని. అండ్ ఇది తెలిసిన వాళ్ళు వేరే వాళ్ళు తెచ్చిచ్చారండి మనకి ఇది. ఈ వెరైటీ ఏంటంటే ఆల్మోస్ట్ 1 కేజీ ఉంటుంది మ్యాంగో. సొర మామిడి అంటారనమాట పేరు. నాటు వెరైటీయే, ఇప్పటి నుంచో ఉన్న వెరైటీయేనండి. ఇప్పుడు ఏదో కొత్తగా వచ్చిందైతే కాదు. పాతకాలం పొలాలు ఉన్న వాళ్ళకైతే ఈ మామిడి కంపల్సరీగా ఉంటుంది. ఎక్కువగా కొద్దిగా అడవి చేన్లు అంటారు, అలాంటి చోట ఎక్కువ కనిపిస్తుంది అనమాట సొర మామిడి. ఒక్క మ్యాంగో ఈజీగా 1 కేజీ లేకపోతే 1.5 కేజీ అంత వెయిట్ ఉంటుంది. ఇప్పుడు నేను కోసింది ఆల్మోస్ట్ ఉన్న వాటిల్లో నా దగ్గర వాళ్ళ దగ్గర ఒక 4 ఇచ్చారు, అందులో చిన్నది కోసాను. ఇదే ఆల్మోస్ట్ కేజీ ఉందన్నమాట. సో సరదాగా మీరు కూడా చూస్తారు అని చెప్పానని అది యాడ్ చేశాను.
వీడియో స్టార్టింగ్లో చెప్పా కదా, పొలం ఎందుకు దున్నిస్తున్నామో వీడియో చివరిలో చెప్తానని చెప్పి. ఎందుకంటే ఇంత కలుపు, ఇంత గడ్డి ఆల్మోస్ట్ అంత పెరిగిపోయిన తర్వాత మనకి ఏంటంటే కొంచెం నడవాలన్నా కూడా పొలంలో చాలా భయంగా ఉంటుందండి. ఎందుకు అంటే చూస్తున్నారు కదా, మొన్న మనం పొలం దున్నించినప్పుడు ఇది పరిస్థితి అండి. ఆల్మోస్ట్ అసలు ఆ దున్నేటప్పుడు వచ్చిన సౌండ్కే అవి వెళ్ళిపోవాలి. చూస్తున్నారు కదా, తాస్ పాము అనమాట, చాలా పెద్దగా ఉంది. అది ఆ ట్రాక్టర్ దున్నిచ్చినప్పుడు అందులో పడి చనిపోవడం జరిగింది. సో ఇలాంటివి ఉంటూ ఉంటాయి అన్నమాట నేచర్ అంటే. కాకపోతే మన జాగ్రత్తలో మనం ఉండాలి. చాలాసార్లు దున్నిచ్చాం కానివ్వండి, ఎప్పుడు ఇట్లా అయితే జరగలేదన్నమాట. ఎప్పటికైనా ఆ సౌండ్కి పక్కకి వెళ్ళిపోతూ ఉంటే అటు వెళ్ళిపోయిందమ్మా అని చెప్పని అంటారు. కానీ ఈసారి ఇట్లా ట్రాక్టర్ కింద పడి ఇట్లా అవ్వటము. ఏదైనా మనం జాగ్రత్తగా అనేది ఉండడం అయితే మంచిదండి. ఎందుకంటే ఏం లేదు, అదేదో మనల్ని చేస్తుందని కాదు, వాటి భయం ఏంటంటే మనం ఏమైనా అటాక్ చేస్తామని ఏమోనని అవి మనకి ఇది చేస్తాయి, మనకేమన్నా అవుతుందేమోనని చెప్పని మనం వాటిని అటాక్ చేస్తాం అంతే తప్పితే కావాలని అయితే ఏ జంతువు మనకి ఎక్కడ హాని చేయదండి. ప్రాణభయం, మనకి ఎట్లా ప్రాణభయమో వాటికి కూడా అట్లాగే ప్రాణభయం అన్నమాట. కాకపోతే ఇలాంటివి కొంచెం ప్రమాదకరం కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. సో ఇదైతే ఇవాళ వీడియో అండి. ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.